ఈ డిస్కరేజ్మెంట్ అనేది ఎంత భయంకరమంటే మనిషి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతీస్తుంది. మనిషి యొక్క సెల్ఫ్ బిలీవ్ అంటే నేను ఇది చేయగలను, ఇది నేను నిరూపించగలను, నేను ఇది జయించగలను అనే మనిషి యొక్క ఆ విశ్వాసాన్ని దెబ్బతీసేది కుంగుదల. అందుకోసమే పరిస్థితులు ఏమైనా కావచ్చు, ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురైనా రావచ్చు, ఎలాంటి వ్యక్తులు మనకు ఎదురైనా కావచ్చు, ఎలాంటి అనుభవాల గుండా మనం వెళ్ళొచ్చు. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లోనే మనం ధైర్యముగా నిలబడదుముగాక. హల్లెలూయా. సావే శరణం కాదు, సమస్యకు పరిష్కారం చావు కాదు. ఎదురండి నిలబడాలి, సమస్యను జయించాలి. సమస్యకు కారణం ఎక్కడుందో వెతుక్కోవాలి. ఆ కారణాన్ని ఎత్తుకొని ఎలా మనం దాన్ని జయించగలుగుతామని ఆలోచన చేయాలి. కానీ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ కుంగిపోతే నీ హృదయములో కుంగిపోవడం వల్ల మనిషికి రోగాలు వస్తాయి. ఒక విచారము, ఒక దుఃఖము, ఒక ఆలోచన మనిషిని రోగిగా మారుస్తుంది.